ప్రతి మోకాల నొప్పి అరుగుదల వల్ల వచ్చిందేనా? కానే కాదు. మా దగ్గర ఈ మధ్య తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, డాక్టర్ గారు నా వయసు 65 సంవత్సరాలు, మా అబ్బాయి వయసు 37 సంవత్సరాలు, నాకు ఇప్పటి వరకు మోకాళ్ళ నొప్పే లేదు, కానీ మా అబ్బాయికి ఏంటండి 30లోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని అడుగుతున్నారు. సో ఓల్డ్ ఏజ్లో వచ్చేది అంటే ఒక 50 సంవత్సరాలకు 60 సంవత్సరాలకు వచ్చే నొప్పి అరుగుదల వల్ల అయి ఉండొచ్చండి. అరుగుదల 30స్లో 40స్లో రాదా అంటే ఈ మధ్య చూస్తున్నాం, గ్రేడ్ 2నే కాదు గ్రేడ్ 3 గ్రేడ్ 4 వాళ్ళని కూడా 30 ఇయర్స్కి 40 ఇయర్స్కి చూస్తున్నాం. కానీ కామన్గా మిస్ చేసేది ఏంటి అంటే మోకాల నొప్పి అరుగుదల వల్ల ఒక్కటే కాదండి. మోకాలలో మెనిస్కాయ్ అని ఉంటాయి, లిగమెంట్స్ అని ఉంటాయి, బర్సా అని ఉంటాయి. మోకాల నొప్పులకి కారణాలు చాలా ఉంటాయి. మనం ఒక సింపుల్ ఎక్స్రే తీసుకుంటే ఎంతో కొంత అరుగుదల ఉంటుంది. కానీ ఇదేంటి నా నొప్పి ఇంత ఎక్కువగా ఉంది కానీ ఎక్స్రేలో ఏమో కొంచెమే అరుగుదల కనిపిస్తుంది అని అనుకుంటారు. దానికి కారణం ఏంటంటే మీ సాఫ్ట్ టిష్యూస్ అంటే బర్సా కానీ లిగమెంట్స్ కానీ ఎక్స్రేలో కనిపించవు. ఎక్స్రేలో కనిపించింది మరి దేంట్లో తెలుసుకోవచ్చు అని అనుకుంటున్నారా? అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. అల్ట్రాసౌండ్లో కూడా ఒకవేళ మనం దాని కారణం కనిపెట్టలేకపోతే ఇంకా సుపీరియర్ ఇన్వెస్టిగేషన్ ఎంఆర్ఐ స్కానింగ్. మీకు ఏదైనా అక్యూట్గా అంటే ఒక నొప్పి మొదలైంది, మోకాలు నొప్పి, అది కూడా ఒక నెల రోజుల నుంచో లేకపోతే ఒక నెలన్నర నుంచో ఉంది, అంతకుముందు అసలు లేదు. దీనికి కారణాలు ఏముండొచ్చు అంటే బర్సైటిస్ అని అంటాం. సో మోకాలలో ఏదైనా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి మెనిస్కస్లో చిరుగులు రావచ్చు, లిగమెంట్స్లలో చిరుగులు రావచ్చు. వీటికి సింపుల్ ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు అండి. ఇంజెక్షన్స్తో మనము పార్షియల్ టేర్స్ని కానీ బర్సైటిస్ని కానీ ఈజీగా ట్రీట్ చేయగలం. అది కంప్లీట్ టేర్ అయితే తప్ప. కంప్లీట్ టేర్ అనుకోండి డెఫినెట్గా దానికి సర్జరీ అవసరం.